Party అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కడప జిల్లా ఎస్సీ విభాగ కార్యవర్గ సమావేశం చాలా బ్రహ్మాండంగా జరిగింది. గౌరవనీయ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఎస్సీ విభాగం చాలా చురుగ్గా పాల్గొంది. ఆద్యంతం ఎంతో ఆసక్తితో వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటేనే వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరుగుతుందని సంపూర్ణంగా నమ్మారు. మేము కూడా సవివరంగా గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 69,484 కోట్ల రూపాయలను ఈ రాష్ట్రంలో ఎస్సీలకు మాత్రమే పంచాడు. ఎస్సీల భాగస్వామ్యం అంత ఉంది. చంద్రబాబు నాయుడు తను చేస్తానన్న సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చకపోవడం వల్ల ఒక సంవత్సరానికి 13,500 కోట్ల రూపాయల నష్టం ఎస్సీలకు జరుగుతుంది, భారీ నష్టం జరుగుతుంది. ఆయన అమలుపరుస్తున్న స్త్రీ శక్తి బస్సు పథకంలో ఎస్సీ స్త్రీలు ఎవ్వరు కూడా రోజు బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు కాదు. ఆ పథకంతో మాకేమాత్రం సంబంధం లేదు. అలాగే ఆయన అమలుపరిచిన 3,000 రూపాయల పెన్షన్లో 1,00,000 పైచిలుకు పెన్షన్లు కట్ చేస్తే ఒక్క ఎస్సీలకే 50,000 పెన్షన్లు కట్ చేశాడు మహానుభావుడు. అలాగే 3 సిలిండర్లు ఇస్తా అన్నాడు, తొలి సంవత్సరం ఎగనామం పెట్టాడు. ఓ పక్కన చంద్రబాబు నాయుడు ఆ విధమైన దగాకోరు పనులు చేస్తుంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏమో చీటర్గా మారితే, ఉప ముఖ్యమంత్రి ఏమో సినిమా టిక్కెట్ల దొంగగా మారాడు. ఓజీ అనే సినిమాలో సాంకేతికపరమైన ఖర్చు ఓ బాహుబలి లాగానో లేకపోతే మరే ఇతర సినిమాల లాగాన భారీగా ఖర్చు పెట్టిన నైపుణ్యపు విలువలు సమాజానికి పనికొచ్చే విషయాలు ఏమన్నా ఉన్నాయా ఆ సినిమాలో? ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ సినిమాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతుంది? ఎందుకు ప్రజల యొక్క డబ్బులను లూటీ చేస్తున్నారు? సామాన్యులకు ఓజీ అనే సినిమా ఎందుకు అందుబాటులో లేదు? ఓ పక్కనే